పైన తమ్మునీళ్ళు చూసి వచ్చినారు కదా, ఎడా రియాలిటీలో ఎట్టుంటాయి చూడండి. పైన పైకి లేచే తలకాయ తగులుతుంది. పడికట్ల కింద సందు అయితే సామాన్లు పెట్టుకోవడానికి అయితే ఇచ్చినారు. ఇది డ్రైవర్ కి ఇచ్చిన రూమ్ లోపల చిన్న రూమ్ అనమాట. ఇదేం పెద్దది కాదు. దీంట్లో అయితే సామాన్లు అయితే పెట్టుకుంటా ఉంటారు, లగేజ్ పాటు తెచ్చుకొని చిన్న గోడాం లాగా స్టోర్ సామాన్లు అవి పెట్టుకుంటారు కదా, అటు సాట్ అయితే ఇచ్చినారు. ఇప్పుడైతే బయటికి పోయి మొత్తం రూమ్ అయితే చూడండి, ఎడ ఎంత కష్టంగా ఉన్నది బయటికి రావాలంటే.
Kuwait ఇళ్లలో పనిచేసే డ్రైవర్లకి రూమ్లు ఇస్తారు కదా, అవి ఎలా ఉంటాయి? ఇండియా లాగా లగ్జరీగా ఉంటాయా లేకపోతే మామూలుగా ఉంటాయా? వాళ్ళు మనకి ఇచ్చే సామాన్లు ఏంది?
సామాన్లు అంటే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, అన్నం తినేదానికి టేబుల్ కానీ, బట్టలు తగిలించుకోవడానికి కానీ, ఒకవేళ వాళ్ళు ఇస్తే ఎట్లాంటి ఇస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం వీడియోలో. ఫస్ట్ అయితే డ్రైవర్కి అండర్ గ్రౌండ్లో ఇచ్చున్నారు, అందరికీ కాదు, ఇట్లా మాదిరి కొంతమందికి ఇచ్చారు. ఇప్పుడు లోపలికైతే పోదాము. పోయిన తర్వాత లోపల ఎలా ఉన్నది ఏమున్నది అనేది చూపిద్దాము. చాలా మంది డ్రైవర్లకి అండర్ గ్రౌండ్ లో ఇస్తారు, పైన ఇస్తారు, కొంతమందికి అయితే ఇంటి లోపల కూడా ఇచ్చారు. వాళ్ళ వసతిని చూసుకొని ఇచ్చా ఉంటారు. కాకపోతే ఏంటంటే లగ్జరీగా ఇచ్చారనే మనం ఏం భ్రమ పడకూడదు. వాళ్ళు ఏది ఇస్తే అది తీసుకోవాల్సిందే కదా మామ. మామ ఇందాక ఆడ పక్కన సైడ్ లో ఎవరో మనిషి కనపడినాడు, ఎవరు అయినా అంటే ఆయనదే మామ ఈ రూమ్, ఆ రూమ్ బాగాలేదని వాళ్ళ రూమ్ చూపించేదానికి వచ్చిన. ఫస్ట్ ఇదైతే బాత్రూమ్. వాళ్ళు ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు కదా, ఇద్దరికి రెండు బాత్రూమ్లు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ పక్కనే దివానీ అని ఒకటి ఉన్నది. ఆ దివానీ లేకి వచ్చే బాత్రూమ్ ఒకరు యూజ్ చేసుకుంటున్నారు, రూమ్ లో ఉండే బాత్రూమ్ ని ఇంకొకరు యూజ్ చేసుకుంటున్నారు. మొత్తానికి గొడవలు పడకుండా ఇద్దరు అయితే అడ్జస్ట్ అవుతున్నారు. ఇంకా రూమ్ లేకి అయితే వెళ్దాము. లోపలికి వెళ్లే ముందర చెప్పులు అయితే ఇటు బయట సైడ్ పెట్టుకుంటారు. చెప్పులు ఎందుకు పోయి ఆడ వచ్చినారు అనుకుంటున్నారు, కొనుక్కునేటి మామ ఇవన్నీ. వీళ్ళు చుట్టీకి పోతారు కదా మాలేక, అప్పుడు అవన్నీ ఎత్తుకోవచ్చారు. ఇంకా రూమ్ లో అయితే ఈ విధంగా అయితే ఉంటది. ఇక్కడ రూమ్ లో ఇచ్చే సామాన్లు అన్ని Kuwait వాళ్ళే. వీళ్ళైతే ఏం కొనుక్కొచ్చుకునేటి అయితే ఉండవు. ఇంక వీళ్ళు అన్నం తినడానికి మధ్యలో ఒక టేబుల్, రెండు కుర్చీలు అటుపక్క ఇటుపక్క పెట్టుకొని దీంట్లో అయితే తింటా ఉంటారు. ఇది డైనింగ్ టేబుల్ లెక్కన. ఇంక ఇదైతే మంచము. ఇక్కడైతే బట్టలు అయితే తగిలించుకుంటారు. బట్టలు అయితే ఉతికినేటి ఒక పక్క, మాసిపోయినేటి ఒక పక్క తగిలించుకుంటారు. ఈ కవర్ లో ఉండేటి ఉతికిన బట్టలు, పక్కన ఉండేటి మాసిపోయిన బట్టలు లాండ్రీకి ఇచ్చి ఆ మాదిరి కవర్ లో పెట్టించారులే, ఉతికి ఐరన్ చేచ్చే అట్ట వస్తుంది. ఇకపోతే వీళ్ళు పాతకాలం పెద్ద మనుషులు కాబట్టి టీవీ అయితే పాతకాలం టీవీ కానీ ఎవరు ఇచ్చినారో ఏమో తెలియదు. వీళ్ళు ఈ ఇంట్లోనే దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి ఉన్నారు. పది సంవత్సరాలు అంటే ఇంకా తక్కువే అనుకుంటా, ఇంకా ఎక్కువే. డివిడి, టీవీ, బీగాలు పెట్టుకునే దానికి టీవీ కాడ బండి బీగాలన్నీ అక్కడ పెడతా ఉంటారు. ఇంకేంటి అన్నం తినే ప్లేట్లు గాని, చాయ్ కాంచుకునేది మత్తార గాని, ఇంకా డ్రైవర్లకు పనికొచ్చే సామాన్లు అన్ని ఏడనే పెట్టుకున్నారు. ఇంక పోతే టెంపరవరీగా చాయ్ తాగడానికి Kuwait వాళ్ళని అడగాల్సిన పని లేదు. చీటికి మాటికి చక్కెర ఒక డబ్బా, రెండు గ్లాసులు అన్ని మన దగ్గరే ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఇంక ఇవి వచ్చి బట్టలు. ఇప్పుడు ఇద్దరు ఉండారని చెప్పినా కదా, ఒకరు ఆ పక్క తగిలించుకుంటే ఇంకొకరు ఇంకొక పక్క తగిలించుకుంటారు. ఒకసారి రూమ్ అయితే బయట నుంచి దూరం నుంచి చూపించా చూడండి ఏ విధంగా ఉంటది అనేది. ఈ విధంగా అయితే ఉంటది చూడడానికి అయితే. పెద్ద లగ్జరీగా ఉండదని నేను చెప్పట్లేదు, కానీ ఇక్కడుండే ఫెసిలిటీస్ తో పోల్చుకుంటే ఒకరో పర్వాలే, బెటర్ అని చెప్పొచ్చు. నాకు ఇచ్చిన రూమ్ అయితే ఇంకా దరిద్రంగా ఉన్నది, చెప్పుకుంటే బైసేను అని చెప్పి చెప్పట్లే. ఇప్పుడు ఈ రూమ్ కి పైన ఎమర్జెన్సీ కిటికీ అయితే పైన ఉన్నది. సడన్ గా ఏదన్నా ఉండి బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు దాన్ని పగలగొట్టుకుని అయితే వెళ్ళాలి, సేఫ్టీ కోసం అయితే పెట్టినారు. ఇంకా రూమ్ లో డ్రైవర్ కి మెయిన్ గా ఇచ్చే బాత్రూమ్ అయితే ఇదే. ఇది రూమ్ లోపల అయితే ఉండదు. ఒక ఆయన అయితే ఇక్కడ బాత్రూమ్ లోకి వెళ్తాడు, ఇంకొక ఆయన అయితే దివానీ బాత్రూమ్ లోకి వెళ్తున్నారు. వీళ్ళు ఎట్లా కొట్లా అడ్జస్ట్ అవుతున్నారు. యాక్చువల్లీ చెప్పాలంటే కువైట్ లో ఇద్దరు డ్రైవర్లు ఉంటే ఖచ్చితంగా గొడవలు అయితే వచ్చా ఉంటాయి. అందుకే ఇంతసేపు చెప్తున్నా దాని గురించి. మీకు ఇందాక ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ ఇంకొక టేబుల్ ఉన్నది. ఇందాక తలుపు వేసున్నాం కదా, అందువల్ల ఈ కనపడలేదు. ఈ టేబుల్లో సామాన్లన్నీ పెట్టుకుంటారు, వీళ్ళకి పనికొచ్చే విషయాలన్నీ దాంట్లో పెట్టుకుంటా ఉంటారు. కబోర్డ్ లో పౌడర్లు, వ్యాజ్లిన్ డబ్బాలు అన్ని ఇక్కడ పెట్టుకుంటారు. దగ్గరగా ఆడుండే టేబుల్ కాకుండా ఎండే టేబుల్. ఇది అద్దము, క్యాలెండర్, ఇండియా క్యాలెండర్ ఇది. ఈడ ఎట్ట దొరికిందిరా అంటే ఈడ మాలియాలో దొరుకుతాయి ఇండియా క్యాలెండర్. ఆ క్యాలెండర్లు తెచ్చుకొని మన వాళ్ళు ఈ క్యాలెండర్లో డేట్లు చూసుకుంటా ఉంటారు. ఆడ ఏలు చూపించే కాడ లెఫ్ట్ సైడ్ చిన్న డోర్ అయితే కనపడుతుంది కదా, దాంట్లో అయితే సామాన్లు పెట్టుకునేదానికి ఇద్దరు డ్రైవర్లు దాంట్లోనే పెట్టుకుంటారు. కర్టన్లు, సూట్ కేసులు, పెద్ద పెద్ద సామాన్లు పనికొచ్చేటి అన్ని దీంట్లో పెట్టుకుంటా ఉంటారు. ఎందుకంటే ఇచ్చిందే రూమ్ చిన్నది కదా, అందుకని దాంట్లో పెట్టుకుంటా ఉంటారు. సందులో ఆఫర్ వెళ్ళాలన్నప్పుడు సూట్ కేసులు, ఏమన్నా జమియాలో ఆఫర్లు పెట్టినప్పుడు కొన్నేటి, ఒకవేళ ఇల్లు మాలియాకు పోయినప్పుడు సామాన్లు కొనుక్కుంటారు కదా లగేజ్ చేసేదానికి, అటు అన్ని తెచ్చుకునేటి అన్ని రూమ్ లో పెట్టుకుంటే ఇరుగు కదా, అందుకని దీంట్లో అయితే పెట్టుకుంటా ఉంటారు. స్టోర్ రూమ్ అది చిన్నది. నేను ఒకసారి దాని లోపల పోయి చూపించా చూడు ఎంత ఇరుగ్గా ఉన్నదా. ఈ స్టోర్ రూమ్ ఈడ ఎందుకు ఇచ్చినారంటే వీళ్ళు పడికట్ల కింద పక్క కొంచెం ఖాళీ ప్లేస్ కనపడితే రూమ్ కట్టేటప్పుడు కొంచెం అది ఎటు కట్టలేక వదిలేసినారు. ఇంకా దాన్ని ఏదో ఒక రకంగా యూజ్ చేసుకోవాలి కదా, అందుకని స్టోర్ రూమ్ కింద డ్రైవర్లకు అయితే ఇచ్చేసినారు. వీళ్ళు ఏడే గాని కొంచెం ప్లేస్ కూడా వదిలిపెట్టరు, అన్ని ఏదో ఒక రకంగా ఉపయోగపడాలని అయితే పెట్టుకుంటారు. చెప్పాలంటే మేలే అదన్నా ఉన్నదంటే సామాన్లు పెట్టుకోవడానికి. ఏం వై వంకొని వచ్చినావు అంటే పైన తగులుతుంది మామ, అందుకని వంకొని వచ్చిన. <laughs> ఇంక చూసిన సార్లే కానీ డోర్ వేసేద్దాము. ఇప్పుడు బయట పక్కకి వెళ్ళి ఫ్రిడ్జ్లు ఎట్లున్నాయి, ఇంకా ఏమన్నా వాషింగ్ మిషన్లు ఏమన్నా ఇచ్చినారా అనేది ఇప్పుడు చూపించాను. చెప్పాలంటే ఇచ్చిన కాడికి ఈ కువైట్లో బాగానే అయితే ఫెసిలిటీ అయితే ఇచ్చినారు, సూపర్ గా ఉన్నది వీళ్ళకి ఇద్దరికి సరిపోయేమైనా. అయినా ఇద్దరు మనుషులు ఉండేదానికి ఎంత కావాలే మావా. ఇచ్చిన కాడికి అయితే బాగానే సూపర్ గా సరిపోయింది. బయటికి వెళ్ళి ఫ్రిడ్జ్ చూపిస్తా చూడండి. ఇది మామూలు ఫ్రిడ్జ్, చిన్న ఫ్రిడ్జ్లే. వీళ్ళు చూడు ఏం తెచ్చుకోకుండా తినేటి అన్ని ఊరగాయ డబ్బాలు. ఈ తంగబేల పెద్ద మనుషులు ఏమన్నా తినేటి తెచ్చుకుంటే ఫ్రిడ్జ్ తీసిన దానికి నేను రెండు కాయలు నవ్వులుతా కదా. ఇదో మామ ఈడ పక్కన ఇంకోటి ఉన్నది కదా, ఇది కూడా ఫ్రిడ్జే. కోయేటోళ్ళు కోళ్ళు, మేకపోతు తలకాయలు, మటను అన్ని దీంట్లో పెట్టుకుంటా ఉంటారు, చేపలు అవన్నీ. ఏంది పోయి ఎప్పటికప్పుడు తెచ్చుకోకుండా ఎప్పుడో తెచ్చి పెట్టుకుంటారంటే వీళ్ళంతే మా కోయేటోళ్ళందరూ అంతే. ఐస్ లో ఉండేటి ఎక్కువ తింటా ఉంటారు వీళ్ళంతా, ఎందుకంటే ఫ్రెష్ కంటే కూడా ఐస్ లో ఉండేటి కొంచెం రేట్ తక్కువ. అయినా రోజు ఎవడు పోతాడని చెప్పేది ముందుగా తెచ్చి పెట్టుకుంటారు. ఇంకపోతే ఏదన్నా సామాన్లు వేడి చేసుకోవడానికి మైక్రోవేవ్, ఏమన్నా తినేటి వేడి చేసుకుంటారు దీంట్లో పెట్టుకొని. ఇంకోటి చెప్పడం మర్చిపోయిన, వాషింగ్ మిషన్ అయితే ఈ లయలకే బట్టలు ఉతుక్కోవాలంటే చేతులపైనే. ఈ వీడియో అయితే మొత్తానికి మీకు నచ్చే ఉంటది అనుకుంటున్నాను నేనైతే. వీడియో ఎవరైనా చివరి దాకా కానీ చూసుంటే మావా నేను వీడియో చూసినాను ఒక కామెంట్ పెట్టి మావా, ఎవరు చూసినారని నేను తెలుసుకుంటా అందుకని.
Chill that.